ప్రజా సమస్యలు వెలికి తీయడంలో ముందుంటూ పేదల పక్షపాతిగా ప్రజా గొంతుకుగా నవతెలంగాణ దినపత్రిక పనిచేస్తుందని జమ్మికుంట తహసీల్దార్ గట్ల రమేష్ బాబు, మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ అన్నారు. గురువారం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో నవతెలంగాణ జమ్మికుంట మండల విలేకరి ఏబూసి శ్రీనివాస్ ఆధ్వర్యంలో వ్యవసాయ మార్కెట్ సెక్రటరీ are Mallesham, మండల విద్యాధికారి Manthani Hemalatha, municipal manager Rajireddy, L I C branch manager Victor ఇమానుయేల్తో పాటు కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నవ తెలంగాణ దినపత్రిక కార్మిక కర్షకుల సమస్యలను ఎప్పటికప్పుడు పత్రికల్లో రాస్తూ అధికారుల దృష్టికి తీసుకువస్తున్న పత్రికగా కొనియాడారు. నిజాలను నిర్భయంగా సమాజానికి ఉపయోగపడే వార్తలను ప్రచురిస్తుందన్నారు. సమాజంలో నాలుగవ స్తంభమైన పత్రికా రంగం అన్నారు. అధికారులకు ప్రజలకు మధ్య వారధిగా ఉండి ప్రజా సమస్యల పరిష్కారమయ్యే దిశలో వార్తలు, కథనాలు నవ తెలంగాణ రాయడం అభినందనీయమన్నారు. విద్యారంగ సమస్యలతో పాటుగా సమాజంలో ఉండే అన్ని రంగాలకు చెందిన సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడంలో అగ్రగామిగా నవ తెలంగాణ పత్రిక ఉందన్నారు. నవ తెలంగాణ దినపత్రికలో వచ్చే వార్తలు వాస్తవాలుగా ఉంటాయని, వార్త వస్తే అది వాస్తవమే అని ప్రజలు నమ్మే విధంగా ఉంటాయని, ఆ నమ్మకాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగించాలని వారు తెలిపారు.
తెలంగాణ దినపత్రిక గత పది సంవత్సరాల నుంచి మంచి సర్వీసెస్ అందిస్తున్నారు. నాణ్యమైన వార్తలని మరి ప్రజలకి చేరువ చేస్తూ అతి దగ్గరగా ఉన్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ నూతన సంవత్సరం పురస్కరించుకొని మరి నవతెలంగాణ క్యాలెండర్ని మనం ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. వారికి నా యొక్క శుభాకాంక్షలు. ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
తెలంగాణ దినపత్రిక యొక్క వార్షిక క్యాలెండర్ను ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా నవ తెలంగాణ దినపత్రిక రెండు వేల పద్నాలుగు వరకు నుండి ఈరోజు వరకు కూడా నిరాటంకంగా ప్రజల యొక్క సమస్యలపై గలం విప్పి గ్రౌండ్ లెవెల్లో, అంటే బేస్ లెవెల్లో ప్రజలకున్న యొక్క ముఖ్య సమస్య సమస్యల్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి, అదేవిధంగా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొచ్చి ప్రజా సమస్యలపై పోరాడుతుంది. సో దీనికి వారికి శుభాభినందనలు. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా వారి యొక్క స్ఫూర్తిని కొనసాగించి మరింత ఈ యొక్క నవ తెలంగాణ దినపత్రిక మరింతగా అభివృద్ధి చెందుతారని కోరుకుంటూ ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అవతరించి రెండు వేల పద్నాలుగులో నవ తెలంగాణగా రూపొంది ప్రజలకు మంచి నాణ్యమైన సేవలను అందిస్తూ, ప్రజల సమస్యల పట్ల వార్తలను అందిస్తూ ఈరోజు రెండు వేల ఇరవై ఐదు రెండో తారీఖు రోజు ఇది ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ ఆవిష్కరణకు ఎంఆర్ఓ ఆఫీస్లో అందరు హాజరవ్వడం జరిగింది. ఈ ప్రజాపత్రిక మంచి నాణ్యమైన వార్తలను ఇదే విధంగా అందిస్తూ ప్రజల మన్ననలను అందుకోవాలని కోరుకుంటున్నాను.